విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఏపీపీఎస్సి గ్రూప్ టూ నోటిఫికేషన్ని త్వరలో ఇవ్వబోతుంది. ఈ సందర్భంగా గ్రూప్ టూ ఉద్యోగం యొక్క ప్రాధాన్యత, దానికుండే చరిష్మా, దానికుండే భవిష్యత్తు, అదేవిధంగా గతంలో విజయం సాధించినటువంటి విజేతల యొక్క అనుభవాలను మీ ముందుకు తీసుకురావటం అనేది చాలా సందర్భోచితము అని నేను భావిస్తున్నాను. గ్రూప్ టూలో చాలా ఉద్యోగాలు ఉన్నాయి. ప్రతి ఉద్యోగం కూడా చాలా అద్భుతమైనటువంటి చరిష్మా ఉన్న ఉద్యోగం. దానిలో ఎక్కువ మందిని ఆకట్టుకునే ఉద్యోగం డిప్యూటీ తహసీల్దార్. మీరు డిప్యూటీ తహసీల్దార్గా ఉద్యోగాన్ని సాధించినట్లయితే ఒక ఐదు లేదా ఆరు సంవత్సరాల్లో తహసీల్దార్ అంటే ఎంఆర్ఓ అవుతారు. ఆ తరువాత మీరు మీ యొక్క promotion deputy collector, sub collector, ఇలా మీ యొక్క వయసు, రిజర్వేషన్ స్థాయిలను బట్టి చాలా అత్యున్నత స్థితికి వెళతారు. కొంతమంది కలెక్టర్లుగా కూడా పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఈ యొక్క గ్రూప్ టూ నుంచే వెళ్ళిన వాళ్ళు ఉన్నారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో. అంటే ఐఏఎస్ స్థాయికి వెళ్ళటానికి మీకు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న గొప్ప అద్భుతమైన మార్గం. డిప్యూటీ తహసీల్దార్ కాకుండా మీరు ఏసీటీఓ కనుక సెలెక్ట్ అయినట్లయితే ఏసీటీఓ తర్వాత మీరు డీసీటీఓ, సిటీఓ ఇలా అంచెలంచెలుగా ఎదుగుతూ దానిలో కూడా అద్భుతమైనటువంటి స్థానానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. సబ్ రిజిస్టార్గా సెలెక్ట్ అయినా సరే మీరు ఈ యొక్క రిజిస్ట్రార్ స్థాయికి వెళ్ళేటటువంటి, అంతకంటే అత్యున్నతమైన స్థాయికి వెళ్ళేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇది చాలా చాలా గొప్ప నోటిఫికేషన్, చాలా అద్భుతమైన నోటిఫికేషన్. మరి గ్రూప్ టూలో విజయం సాధించినటువంటి గత విజేతల యొక్క అనుభవాలు ఏమిటి అనే విషయాన్ని మనం ఒకసారి చూద్దాం. చాలామంది నాకు తెలిసినటువంటి నా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా సామాన్యులు. అంటే మనం ఏమనుకుంటాం అంటే గ్రూప్ టూ అంటే చాలా అద్భుతమైన మేధావులు గ్రూప్ టూలో ఉద్యోగాలు సాధిస్తారేమో అనుకుంటాం. ఇది చాలా పెద్ద తప్పు. అద్భుతమైన మేధావులు ఉద్యోగాలు సాధించరు. ప్రణాళికాయుతంగా కష్టపడేటటువంటి సామాన్యులు అసామాన్యమైనటువంటి గ్రూప్ టూ ఉద్యోగాలు సాధిస్తారు. నువ్వు మేధావివైతే ఉద్యోగం రాదు. ప్రణాళికాయుతంగా నువ్వు చదివితే నువ్వు సామాన్యుడు అయినా సరే నువ్వు ఉద్యోగం సాధించగలవు. ఎలాంటి వాళ్ళు ఉద్యోగాలు సాధించారు అని చెప్పంటే, రెండు వేల నాలుగులో గ్రూప్ టూ సాధించినటువంటి ఒక విద్యార్థి, నాకున్నటువంటి గుర్తు మేరకు నేను పేపర్లో చదివాను ఆ స్టోరీని. అతడు ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి విద్యార్థి.
వివాహం అయిపోయింది, ఒక కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. ఉద్యోగం చేస్తున్నప్పుడు చాలా హ్యాపీగా జీవితం కొనసాగుతూ ఉన్న తరుణంలో ఆ కంపెనీలో ఏదో ఒక అగ్ని ప్రమాదం జరిగింది. జరగటంతో ఆ వేడికి అతని యొక్క కుడి కన్ను పూర్తిగా పోయింది, ఎడమ కన్ను కాస్త కనిపిస్తుంది. దాదాపు ఆరేడు నెలల పాటు హాస్పిటలైజ్ అయ్యాడు. హాస్పిటల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత హాస్పిటల్ ఖర్చులన్నీ కంపెనీయే భరించింది. కంపెనీ వాళ్ళు ఏమన్నారు అని చెప్పేసి అంటే, మా కంపెనీలోనే మీకు ప్రమాదం జరిగింది కాబట్టి మీకు ఏ విధమైన అన్యాయం కూడా చేయము, మీరు ఒక కన్నుతో చేసేటటువంటి పనిని మేము మీకు ఇవ్వడం జరుగుతుంది, మీ జీతం గతంలో ఎంత తీసుకున్నారో అంతే జీతాన్ని కంటిన్యూ చేయడం జరుగుతుంది, ఎందుకంటే మా కంపెనీ మీ పట్ల చాలా దయతో వ్యవహరిస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఎంతో కొంత నష్టపరిహారాన్ని ఇచ్చారు, ఇచ్చి ఉద్యోగాన్ని కూడా కొనసాగించారు. ఇంటి చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళందరూ ఏమన్నారంటే, ఈ కంపెనీ చాలా మంచిది, ఉద్యోగాన్ని తీసివేయలేదు, రెండవది ఉద్యోగాన్ని కొనసాగిస్తుంది, వాళ్ళు నీకు చాలా జాలితో చాలా దయతో ఉద్యోగాన్ని కొనసాగిస్తున్నారు అని చెప్పడం జరిగింది. ఈ వ్యక్తికి అది నచ్చలేదు. ఏమిటి నచ్చలేదు అంటే, నా ప్రతిభను ఆధారంగా నాకు ఉద్యోగం ఇవ్వాలి తప్పించి ఒకడు జాలిపడో దయతోనో నాకు ఉద్యోగం ఇవ్వటం ఏంటి, నాకు వచ్చే జీతం నా టాలెంట్ మీద నా శక్తి మీద ఆధారపడి ఉండాలి తప్పించి ఇలా దయతోనూ దీంతోనూ ఇచ్చేటటువంటి ఉద్యోగాలు నాకు అవసరం లేదు అని చెప్పి ఉద్యోగానికి రాజీనామా చేశాడు. ఆయన ఓ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగానికి రాజీనామా చేశాడు. ఆ తరుణంలోనే group two notification పడింది. గ్రూప్ టూ నోటిఫికేషన్ పడితే అతను చదవటం మొదలుపెట్టాడు. గ్రూప్ టూ చదవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాడు, చదవటం మొదలుపెట్టాడు. ఒక కన్నుతోనే, అది కూడా అంత సరిగ్గా కనపడట్లేదు, ఆ కన్నుతోనే చదవటం మొదలుపెట్టాడు. మొదలుపెట్టి చదువుతూ చదువుతూ ఉండగా కొద్ది కాలానికి ఒక ఐదారు నెలల ప్రిపరేషన్ కొనసాగేటప్పటికీ ఈ యొక్క కాస్త కనిపిస్తున్నటువంటి ఎడమ కన్ను కూడా కనిపించడం మానేసింది. డాక్టర్ దగ్గరికి వెళితే చెప్పడం జరిగింది, నువ్వు ఎక్కువ ప్రెజర్ ఇస్తే ఎడమ కన్ను పనిచేయదు, ఆ విషయం మీకు ముందే చెప్పాం, అయినా సరే మీరు ప్రెజర్ ఇచ్చారు, ఇక మనం చేసేదేమీ లేదు అని చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి, ఒక లక్ష్యాన్ని పెట్టుకుని అతడు ప్రయత్నాన్ని ప్రారంభించాడు. ప్రారంభించిన తరువాత అతడు ఆ ప్రిపరేషన్ అద్భుతంగా కొనసాగుతున్నప్పుడు మధ్యలో ఒక ఘోరమైనటువంటి అడ్డంకి వచ్చింది. వచ్చినప్పుడు ఆ ఎవరైతే ఉద్యోగం తీసేశారో ఆ కంపెనీ వాళ్ళు పిలిచారు. ఏమనంటే, నాయన నీకు ఉద్యోగం ఎక్కడే ఉంటుంది, దయచేసి వచ్చి జాయిన్ అవ్వు, నువ్వు మా కంపెనీ మీద నీ యొక్క కోపాన్ని ఏమీ వ్యక్తపరచాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అంటే, ఈ విద్యార్థి ఏం చేశాడు అంటే, లేదు నేను ఎలాగైనా గ్రూప్ టూ సాధించాలి అని చెప్పి అతడు తన ప్రిపరేషన్ కొనసాగించాడు. ఎలా కొనసాగించాడు అంటే, అతని భార్య చదువుతూ ఉంటే అతడు వింటూ నేర్చుకున్నాడు. టేప్ రికార్డుల్లో రికార్డు చేసి ఆ లెసన్లు రివిజన్ చేసుకోవడం మొదలుపెట్టాడు. మొదలుపెట్టి అతడు గ్రూప్ టూ పరీక్ష రాశాడు. గ్రూప్ టూలో ఉద్యోగాన్ని సాధించాడు.
ఉద్యోగం సాధించిన తరువాత అతన్ని చాలామంది అడిగారు. కళ్ళన్నీ బాగున్నటువంటి వాళ్ళు, కాళ్ళు చేతులు బలంగా ఉన్నవాళ్ళు, ఇరవై నాలుగు గంటలు సమయం ఉన్నవాళ్ళు, బ్రహ్మాండమైన ఆరోగ్యం ఉన్నవాళ్ళు, ఇన్ని ఉన్నవాళ్ళు సాకులు చెబుతూ ఉంటారు, సాధించకుండా మాట్లాడుతూ ఉంటారు. మరి ఇంత పెద్ద అవరోధం వచ్చినా సరే, ఇన్ని సమస్యలు నిన్ను వెంటాడుతున్నా సరే ఆగకుండా ముందుకు నడిపినటువంటి శక్తి ఏమిటి? ఏ విషయం నిన్ను ముందుకు నడిపింది? ఈ యువజనానికి, యువతరానికి నువ్వు ఇచ్చేటటువంటి సందేశము ఏమిటి అని చాలామంది ఆయన్ని ప్రశ్నించారు. అప్పుడు ఆయన అన్నాడు, పట్టు పట్టకండి, పడితే విడవకండి, పట్టు విడవటం కంటే పడి చావటం మేలనేది మరవకండి. ఆ విధంగా నీ పట్టుదల ఉంటే నువ్వు ఏదైనా సాధిస్తావు. ఆ విధంగా నీ పట్టుదల ఉంటే నువ్వేదైనా సాధించగలవు. అధపాతాళం నుంచి ఆ అద్భుతాన్ని సృష్టించగలవు. ఆకాశంలో వెళుతున్నటువంటి దేన్నైనా సరే భూమి మీదకు దించగలవు. నువ్వు అనుకుంటే సాధిస్తావు, అనుకోవడం బలంగా అనుకో అన్నాడు ఆయన. అంతేకాకుండా ఆయన ఇంకొక మాట చెప్పాడు. ఒకచోట ఒక కప్పల పోటీ జరుగుతుంది. ఆ కప్పలు ఏమని పెట్టుకున్నాయి అంటే టార్గెట్ ఎత్తుగా ఉన్నటువంటి కొండ మీదకే మనం ఎక్కాలి అని పెట్టుకున్నాయి. వంద కప్పలు ప్రయాణం ప్రారంభించాయి. ఆ యొక్క కొండ పాదం దాకా వచ్చి, కొండ పాద ప్రాంతానికి వచ్చి కప్పలన్నీ కూడా ఆగిపోయి బెకబెకమనుకుంటున్నాయి. ఒకదాంతో ఒకటి ఏమనుకుంటున్నాయి అంటే, మనం ఏమన్నా పక్షులమా ఈ కొండ మీద వెళ్ళటానికి? మనమంతా కూడా కప్పలం, ఏదో చిన్న చిన్న గట్లు గట్ట ఎక్కుతాం తప్ప కొండ మీదకి ఎక్కడ ఎక్కుతాం? ఇది సాధ్యం కాదు, మన వల్ల సాధ్యమయ్యే పని కాదు, ఇది అసాధ్యం, ఈ పోటీ పెట్టినోడు ఎవడో బుర్రుందా లేదా, ఇలా ఒక కప్ప ఒక కప్ప అనుకుంటున్నాయి. ఈ లోపల ఒక కప్ప ఈ కొండ పర్వతం మీదకి వెళ్ళి అక్కడి నుంచి అంటుందన్నమాట, బెక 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 అంటుంది. ఇక్కడ ఉన్నటువంటి తొంభై తొమ్మిది కప్పలో షాక్ తిన్నాయి. ఇది మన కప్ప జాతికి చెందిందేనా, ఏదైనా కొత్త జాతికి చెందిందా, ఎలా ఎక్కావు నువ్వు, ఏమిటి నీ శక్తి అని చెప్పేసి. ఇంతకే ఆ ఎక్కినటువంటి కప్ప ఏదైతే ఉందో అది చెవిటి కప్ప, దానికి చెవులు వినబడవు. సో ఈ వీళ్ళు ఎవరైతే చెప్పుకుంటున్నారో, మిగిలిన కప్పలు ఏవైతే చెప్పుకుంటున్నాయో మనకు అసాధ్యం, మనం వెళ్ళలేం, మనం ఎక్కలేం, ఇలాంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి దానికి వినబడలేదు, చెవిటిది కాబట్టి. కనుక అది తన ముందున్న టార్గెట్ ఏదైతే ఉందో టార్గెట్ వైపుకి వెళ్ళిపోయింది, సాధించేసింది. అదేవిధంగా నువ్వు ప్రిపేర్ అవుతున్నప్పుడు కూడా చుట్టుపక్కల వాళ్ళు చెబుతూ ఉంటారు, నువ్వు సైన్స్ వాడివి, నువ్వు ఆర్ట్స్ వాడివి, నీకు ఇది సాధ్యం కాదు. చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు దీనికి ప్రిపేర్ అవుతూ ఉంటారో, మనలాంటి వాళ్ళకి ఉద్యోగాలు రావు, మనం పేదవాళ్ళం, తెలుగు మీడియం వాళ్ళం, ఇలాగ బోలుడన్ని కబుర్లు చెబుతూ ఉంటారు. అలాంటి సందర్భాల్లో నువ్వు గెలవాలి అనుకుంటే చెవిటివాడిలా ఉండిపో, అప్పుడు మాత్రమే నువ్వు గెలవడం జరుగుతుంది. వాళ్ళ మాటలన్నీ వింటూ ఉన్నావు అంటే నువ్వే పని చెయ్యలేవు, అసమర్థుడిగా ఈ ప్రపంచం నిన్ను ఉంచేయడానికే చూస్తుంది తప్ప నిన్ను ప్రోత్సహించి సమర్థుడిగా గ్రూప్ టూ ఉద్యోగిగా తయారు చేయటానికి ఎప్పుడూ కూడా చూడదో. నువ్వు ఒక లక్ష్యాన్ని పెట్టుకుని దానికోసం ప్రయత్నించు, ఆ లక్ష్యం గ్రూప్ టూ అయితే దాన్ని నువ్వు సాధించేస్తావు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ ఆయన తన అనుభవాన్ని ఆ విధంగా చెప్పాడు. అతడు ఒక విజేత. మరొక అంశాన్ని కూడా చెబుతాను. రెండు వేల ఎనిమిదిలో గ్రూప్ టూలో ఒక బీసీ స్టడీ సర్కిల్లో నేను క్లాసులు చెబుతున్నప్పుడు దాదాపు ఒక ఐదు వందల మంది ఇలా వాళ్ళు కూర్చున్నప్పుడు క్లాసులు వింటుంటే ఒక ఇద్దరు మహిళలు, పెద్దవాళ్ళు, దాదాపు ముప్పై ఏళ్ళు, ముప్పై నాలుగు, ముప్పై ఏళ్ళ వయసు ఉన్నటువంటి వాళ్ళు కోచింగ్కి రావడం జరిగింది. వాళ్ళ యొక్క కోచింగ్ విధానం ఎలా ఉండేది అని చెప్పేసి అంటే, ఇంత వయసు ఉన్నటువంటి వాళ్ళు ఎలా చదువుతారు ఏమిటి అనే సందేహం. ఐదు వందల మంది కుర్రాళ్ళు, అమ్మాయిలు, అప్పుడే డిగ్రీలు పీజీలు అయిపోయినటువంటి వాళ్ళు ఉత్సాహంగా చదువుతూ ఉంటే వీళ్ళ పాపం బిక్కు బిక్కున వచ్చేవారు, కూర్చునేవారు, పాఠం వినేవారు, నోట్సులు తయారు చేసుకునేవారు, వెళ్ళిపోతూ ఉండేవారు. సో రిజల్ట్ వచ్చింది. రిజల్ట్ వచ్చినప్పుడు ఈ ఐదు వందల మంది ఎవరైతే ఉన్నారో వీళ్ళెవరికి ఉద్యోగాలు రాలేదు. ఎవరైతే ఈ పెద్దవాళ్ళు ఇద్దరు ఉన్నారో వాళ్ళిద్దరికే ఉద్యోగాలు వచ్చినాయి. మొత్తం స్టడీ సర్కిల్ అంతా షాక్ తినేసింది. ఏం జరిగింది? ఎవరో కూడా ఊహించలేదు వాళ్ళిద్దరికీ ఉద్యోగాలు వస్తాయని, మిగిలిన వాళ్ళు ఎవరిలో ఒకరు కొడతారో అని చెప్పేసి అనుకున్నాం. అలాంటిది వాళ్ళిద్దరికి ఉద్యోగాలు వచ్చినాయి, మిగిలిన వాళ్ళకి ఉద్యోగాలు రాలేదేమిటి అని చెప్పేసి అందరూ షాక్ తిన్నారు. వాళ్ళు చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, మేము టెన్త్ క్లాస్లోనో ఇంటర్మీడియట్లోనో మాకు వివాహాలు అయిపోయినాయి, మేము డిగ్రీ కరస్పాండెన్స్లో చదివాం, మా పిల్లలు ఇప్పుడు ఇంజనీరింగ్లు చేస్తున్నారు, ఉద్యోగాల్లో సెటిల్ అయిపోయారు. మేము ఈ గ్రూప్ టూ నోటిఫికేషన్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు మిగిలిన విద్యార్థులందరికీ ఇది మొట్టమొదటి నోటిఫికేషన్, వాళ్ళ జీవితాల్లో వాళ్ళు రాస్తున్నటువంటి మొట్టమొదటి నోటిఫికేషన్ ఏమో, కానీ మా జీవితాల్లో ఇదే మొట్టమొదటి నోటిఫికేషన్, ఇదే చిట్ట చివరి నోటిఫికేషన్. మాకు మళ్ళీ ఇంకో నోటిఫికేషన్ పడితే రాయటానికి మా దగ్గర వయసు కూడా లేదు. ఇదే నా చిట్ట చివరి నోటిఫికేషన్ కావటం వల్ల నాకు మరో ఆప్షన్ లేదు. గెలవటమో ఓడిపోవటమో, చావో రేవో, అటో ఇటో ఏదో ఒకటి ఈ నోటిఫికేషన్లోనే నేను తేల్చేయాలి, ఈ నోటిఫికేషన్లోనే మేమేమన్నా సాధించుకోవాలి. ఎంత కష్టపడినా ఈ నోటిఫికేషనే, ఇంకో నోటిఫికేషన్ మా జీవితానికి లేదు. కనుక మా సర్వశక్తిని ఈ నోటిఫికేషన్కి దారబోసాం, మేము గ్రూప్ టూ సాధించాం అని చెప్పడం జరిగింది. విద్యార్థులారా, వీళ్ళ చెప్పిన పాఠం ఏమిటో తెలుసా? ఇదే చివరి నోటిఫికేషన్ అని నువ్వు ప్రిపేర్ అయితే నీకు ఉద్యోగం వస్తుంది. లేకపోతే ఇలాంటి నోటిఫికేషన్లు చాలా ఉన్నాయి, నాకు ఇంకా బోలెడంత వయసు ఉంది అంటే నీ ఏజ్ అయిపోయినా సరే నీకు ఉద్యోగం రాదు. This is the first and last notification in your life అని నువ్వు ప్రిపేర్ అవ్వు, నీకు ఉద్యోగం వస్తుంది. కాబట్టి వీళ్ళ చెబుతున్నటువంటి పాఠం ఇది. ఈ పాఠం నుంచి నువ్వు గుణపాఠం నేర్చుకో, నీ ప్రణాళికలను సరిదిద్దుకో, నువ్వు గెలుస్తావు, గ్రూప్ టూ విజేతగా నిలబడతావు. ఓకే, thank you. జై హింద్.